శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికి నీరాజనం. ముగ్గురమ్మలకు మూలముకు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికి నీరాజనం. ఆత్మార్పణ నిత్య నీరాజనం బంగారు తల్లికి నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం బంగారు తల్లికి నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం బంగారు తల్లికి నీరాజనం. అంబానీకిదిగో మంగళం, త్రికాలమందు దేవి నీకిదిగో మంగళం. జయ జయ మంగళం, నిత్య శుభ మంగళం. మంగళము కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి ప్రజా పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహీ మహిష గో బ్రాహ్మణ సుఖమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావే కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. శ్రీమన్నారాయణాయ సమర్పయామి. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ. శంభో శివ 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 శివ. శంభో శివ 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 శివ. నారాయణ నారాయణ నారాయణ. ఓం ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.